హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం ఈ వీడియోలో చాలా సింపుల్గా బొంబాయి రవ్వతో చేసుకునే క్రిస్పీ అండ్ టేస్టీ అలాగే క్విక్గా చేసుకునే స్నాక్స్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. పిల్లలు మ్యాడ్ యాంగిల్స్ అంటూ, బింగో మ్యాడ్ యాంగిల్స్ అంటూ తింటూ ఉంటారు కదండి, అలాంటి టేస్ట్తో మనము కేవలం బొంబాయి రవ్వతో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం ఇంట్లోనే చేసి పెట్టచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే మనకి తక్కువ టైంలోనే ఎక్కువ క్వాంటిటీలో మనము ఈ చిప్స్ని చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, సౌండ్ వింటూనే ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకు అర్థమైపోతుంది కదా. చాలా ఈజీ అండి, అలాగే క్విక్గా అయిపోతుంది. మనం తక్కువ టైంలో ఎక్కువ క్వాంటిటీలో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అండి. మనము రకరకాల స్నాక్స్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి బొంబాయి రవ్వతో పిల్లలకి నచ్చేలాగా ఈ కరకరలాడే ట్రయాంగిల్స్ని చేసి వాళ్ళకి స్నాక్స్ పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మనం ఈ కరకరలాడే చిప్స్ కోసం ఫస్ట్ ఇలా బొంబాయి రవ్వను తీసుకుంటున్నానండి. 2 కప్పుల బొంబాయి రవ్వను మిక్సీ జార్లో వేసేసుకొని వీలైనంత మెత్తటి పొడిలాగా అయ్యేలాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మరీ పూర్తిగా మెత్తగా అవ్వదు, కొంచెం రవ్వలు రవ్వలుగానే ఉంటుందండి. బొంబాయి రవ్వని మనం మిక్సీకి వేసిన ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అందులోకి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే మనకి పిల్లల అరుగుదల కోసము వామును తీసుకొని ఇలా అరచేతుల్లో క్రష్ చేసేసి ఈ పిండిలో వేసేసి మనం ముందు ఈ ఆయిల్ సాల్ట్ అనేది మొత్తం పిండికంతా ఇలా రబ్ చేస్తూ పట్టించేసేయాలండి. ఇలా ఆయిల్ అంతా రబ్ చేసేసాక తగినంత వాటర్ వేసుకుంటూ మనము దీన్ని చపాతీ పిండి కంటే ఇంకొంచెం సాఫ్ట్గా తడిపి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది రవ్వ మిశ్రమం కదా, మనం నార్మల్ చపాతీ పిండిలాగా తడిపి పెట్టేస్తే ఇది నానిన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. మనకి చిప్స్ చేసుకోవటానికి చాలా కష్టపడాలి. సో అందుకని కొంచెం ఇలా వీడియోలో చూస్తున్నట్టు చపాతీ పిండి కంటే ఇంకొంచెం సాఫ్ట్ ముద్దలాగా తడిపి ఒక 15 మినిట్స్ దీన్ని మూత పెట్టేసి పిండిని నాననివ్వాలండి. ఆలోపు మనము ఒక చిన్న కప్పులోకి మన రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాట్ మసాలా కానీ పెరి పెరి మసాలా కానీ మనం ఇలా కప్పులో వేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత పిండిని తీసి చూస్తున్నాను. పిండి చాలా సాఫ్ట్గా బాగా మెత్తగా మనకి నానిపోయిందండి. ఇలా మళ్ళీ ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా మర్దనా చేసుకొని ఈ పిండిని ఉండల్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా ఒక ముద్దను తీసేసుకొని ఈ చపాతీ సైజ్ అంత ముద్దను తీసేసుకొని కాస్త పొడి పిండి చల్లుకుంటూ దీన్ని పెద్ద చపాతీలాగా థిన్ లేయర్ లాగా మనం ఒత్తుకోవాలండి.
ఇది బొంబాయి రవ్వ కదండి, కొంచెం ఇలా చపాతీలాగా ప్రెస్ చేయటానికి కొంచెం ఎనర్జీ పెట్టేసి, కొంచెం బలం పెట్టేసి, కొంచెం పొడి పిండి చల్లుకుంటూ వీలైనంత సన్నగా ఇలా ఒత్తుకోవాలండి. ఇలా చపాతీలాగా చేసేసుకున్నాక దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. నేనైతే దీన్ని పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నానండి. మీరు నైఫ్తో కానీ లేదు అంటే ఇలా పిజ్జా కట్టర్తో కానీ ఇలా వీడియోలో చూస్తున్నట్లు మీరు కట్ చేసుకోవటమే. నేనైతే ట్రయాంగిల్స్ లాగా ప్రిపేర్ చేస్తున్నానండి. మా పాపకి ట్రయాంగిల్స్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి నేను వీటిని ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా ఇలా కట్ చేసుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి రెడీ చేసుకుంటున్నానండి. ఇలాగే మనం తీసుకున్న పిండినంతటిని ఇలా పతలాని చపాతీలాగా ఒత్తుకొని మనకి ఇష్టమైన షేప్లో వీటిని కట్ చేసుకోవాలి. చూడండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన ట్రయాంగిల్స్ రెడీ అయిపోతాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇవేమి ఒకదాని మీద ఒకటి అంటుకోవు. సో మనం ఎలాంటి డౌట్ లేకుండా మనము వీటిని ఇలా ప్లేట్లో ఒకదానిపైన ఒకటి వేసుకోవచ్చు అనమాట. ఇలాగే మిగిలిన చపాతీ పిండి ముద్దను కూడా ఇలాగే చపాతీలాగా చేసేసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేస్తూనే ఒక పక్క స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసాను. అది వేడెక్కాక మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మొదటి వాయిని ఇలా వేసేసి కలుపుతూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవ్వటానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా క్విక్గానే మనకి ఫ్రై అయిపోతాయి. ఎందుకంటే దీన్ని మనము బొంబాయి రవ్వతో చేస్తున్నాం కదా, ఈ చిప్స్ని చాలా క్విక్గానే మనకి ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఇలా అన్నీ వేసేసుకున్నాక ఇవి ఒకదానికొకటి ఏం అంటుకోవు. సో ఇలా మనం అన్నీ వేసుకొని అటు ఇటు కలుపుతూ వీడియోలో చూపిస్తున్నట్లు గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మనము ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. వీటిని ఇప్పుడు మనం ఇంకొక జాలి గరిటెలోకి తీసుకొని మనం నూనెనంతటిని ఓడార్చుకోవాలండి. ఇలా మనం వీలు చేసుకొని ఇలా చేసి పెట్టుకున్నాం అంటే తక్కువ టైంలోనే ఎక్కువ క్వాంటిటీలో స్నాక్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా వీటిని తీసి పక్కకు ఉంచేసుకుంటున్నానండి. వీటిని తీసాక మరి కొంచెం సేపు నూనెని వేడెక్కనివ్వాలండి. మొదటి వాయి తర్వాత రెండో వాయి వేసేటప్పుడు మరి కొంచెం సేపు నూనెని వేడి చేసుకున్నాక రెండో చపాతీని కూడా ఇలా ట్రయాంగిల్స్ లాగా కట్ చేసుకొని ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగే మనం చేసుకున్న చపాతీలతోటి ట్రయాంగిల్స్ లాగా కట్ చేసుకొని ఇలా నూనెలో వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటే పిల్లలు బయట చిప్స్ అస్సలు అడగరండి. ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి ఇష్టమైన ఫ్లేవర్స్ మనం చివర్లో యాడ్ చేసామనుకోండి, బయట కొనే చిప్స్ కంటే మనం ఇంట్లోనే ఇలా తక్కువ టైంలో వాళ్ళకి ఇష్టమైన స్నాక్స్ని రెడీ చేయొచ్చు. చూసారు కదా సౌండ్ ఎలా వస్తుందండి, ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ ఉన్నాయి కదా ఈ చిప్స్ అనేటివి. చూడండి, ఒక్కసారి వీటిని క్రష్ చేసి చూస్తున్నాను. చూడండి సౌండ్ ఎలా వస్తుందో, చాలా క్రిస్పీగా ఉన్నాయని మీకు కూడా తెలిసిపోతుంది కదా. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కారం, ఉప్పు, చాట్ మసాలా, కొంచెం పెరి పెరి మసాలా వేసి వీటిని అన్నీ కలిసేలాగా ఇలా కలిపేసామంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారండి. వాళ్ళ లంచ్ బాక్స్లోకి పెట్టచ్చు. అలాగే మనకి బెస్ట్ టీ టైమ్ స్నాక్స్ లాగా కూడా వీటిని తినేసేయచ్చండి. ఈ కరకరలాడే చిప్స్ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి క్విక్ రెసిపీస్ కోసం, ముచ్చట్ల కోసం మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న హైప్ ఇవ్వండి. Thank you for watching.